శాంతినగర్ తాండా ఇరక్పల్లి. గత ప్రభుత్వం మంచిగా చేసింది మాకు, అన్ని అన్ని సౌకర్యాలు అందించింది. కానీ ఈ ప్రభుత్వం మాట ఇచ్చింది, హామీ ఇచ్చింది, మా గిరిజనులకు అన్ని సౌకర్యాలు చేస్తాను, కానీ చేయలేదు. ఎందుకు? గత ప్రభుత్వం వాళ్ళు కొంచెం కరెంట్ పోతే ఇన్ఫర్మేషన్ ఇస్తే కూడా చేసిండ్రు, మరి ఇది ఎందుకు చేయలేదు? ఇప్పుడు ఎందుకు? మా అందరికీ హామీ ఇచ్చిండ్రు కదా, మేము అన్ని కష్టాలు తీరుస్తాం, ఇది అన్ని చేస్తాం, కానీ ఎవరు తీరే తీరవడం లేదు. ఎందుకు ఎందుకు తీరవడం లేదు? నీళ్ళు లేదు, ప పది రోజులైంది నీళ్ళు లేదు, ఐదు రోజులైంది కరెంట్ లేదు. ఎవరికి చెప్పుకోవాలి మరి? ఛార్జింగ్ పెట్టుకో ఫోన్ చేద్దామంటే అసలు ఒక్కసారికి ఫోన్ చేద్దామంటే కూడా కరెంట్ లేదు. ఊరు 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 తిరుగుతున్నాం మేము ఛార్జింగ్ కోసం. మరి ఏం చేయాలి? ఎవరు కూడా మా పట్టించుకోవడం లేదు. అందరు చేస్తాం, నేను చేస్తాం అని హామీ ఇచ్చుకున్నారు కదా. ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది? ఎందుకు ఇంత మాకు ఇంత ఇబ్బంది పెడుతుంది? మా కష్టాలు తీరుస్తా అని చెప్పింది, మరి మా కష్టాలు ఒక్కరి కష్టాలు కూడా తీరడం లేదు. ఎందుకు? చూడండి అందరు ఎంత ఎట్లా కూర్చో, ఇప్పుడు దాకా తిండి కూడా తినలేదు ఎవరు. మరి మాకు మా కష్టాలు ఎవరు తీరుస్తారు? మరి మేము ఎవరికి చెప్పుకోవాలి? ప్రభుత్వం, అరే మా ప్రభుత్వం ఉందని మేము మా దేవునికి కూడా మేము మొప్పుకోలేం. మా దేవుడు ఆయన ఉన్నారు, ఆయన చేస్తారు, హామీ ఇచ్చిండు కదా చేస్తారు అని నమ్మకంతో ఉన్నాం. మరి మా అమ్మ నమ్మకం అన్ని ఉమ్మ చేసేసారా? ఎట్లా మరి మేము ఎట్లా బతకాలి? ఆ ప్రభుత్వం పోయిన ప్రభుత్వం అదైనా మంచిగా చేసింది, కొంచెం వాటర్ మాకు అట్లా అంత కష్టం కాలే. ఇప్పుడు చాలా, ఇప్పుడు రెండు రెండు సంవత్సరాలు అయింది కదా, చాలా కష్టం అవుతుంది వాటర్కి కూడా. ఎక్కడ నీరు ఎక్కడ వెతకాలి మేము? డబ్బులు కొను డబ్బులు ఇచ్చి కొనుక్కొని ఇస్తున్నాం నేను మీరు మేము నీరు, వాళ్ళు కూడా ఇస్తలేరు తెలుసా. డబ్బులు ఇచ్చి కూడా ఇస్తలేరు మాకు నీరు లేదని. మరి ఇప్పుడు మేము ఆ పరిస్థితి ఏంది, ఏం చేయాలి మేము? పెళ్ళి ఉంది సారు, పెళ్ళి పెళ్ళి ఉంది, ఏం చేయాలి ఇప్పుడు? పెళ్ళి ట్యాంకర్ ట్యాంకర్ కర్ణాటక పోయి తెచ్చుకొని వస్తున్నాం, తిట్లు దింపి మరి ట్యాంకర్ పోయి తెచ్చుకొని వస్తున్నాం, అయినా సరిపోవట్లేదు మాకు. ఎవరికి ఫోన్ చేసినా ఎవరు లేపుతలేరు. మాకేం చేయాలని అందరూ అంటున్నారు. మరి ఏమేమి ఏం చేయాలి? ఆ ప్రభుత్వం హామీ ఇచ్చింది అని మేమేం చేయాలి?